Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. తాము చెల్లించిన డబ్బులు ఐకేపీలో పనిచేసే అధికారి మోసం చేసి డ్వాక్రా గ్రూపులో డబ్బులు తీసుకొని మోసం చేశారని తమ డబ్బులు ఇప్పించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం బత్తులనగర్ డ్వాక్రా సంఘం మహిళకు పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాముల వెంకటేశ్వర్లు వేడుకొన్నారు. తాము తీసుకున్న డబ్బులు 8 లక్షలు చెల్లించాలని బ్యాంక్ నోటీసులు వచ్చిందని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం చేయట్లేదని తమకు న్యాయం చేయాలని శుక్రవారం ఎమ్మెల్యే కలిసి సమస్య వివరించారు.
వడ్డీలు కట్టించుకున్నారు. ముందు వడ్డీ కట్టించుకొని ఒక సంవత్సరం ఆగిన తర్వాత మళ్ళీ వచ్చి కొంత కొంత అప్పు కూడా వడ్డీలు జమ చేసుకొని తీసుకుపోయిండు. మేము కట్టిండని సారు నమ్మకంతో ఉండే 2020-22లో నోటీస్ వచ్చింది మాకు.
ఎంత డబ్బులు, ఎంత
అప్పు మొత్తం మా మీద వచ్చి 8 లక్షల పైన చిల్లర వచ్చిందని సారే చెప్పింది. అయితే ఇక మనిషికి 18,000 20,000 అట్లా ఇచ్చి రాంబాబు సార్కి ఇచ్చినాం. ఇస్తే ఇక కట్టిండ్లే అని మేము కూడా నమ్మకంతోనే ఉండే. నమ్మకంతో ఉంటే ఇట్లా వచ్చి ఇక సార్ ఇక నోటీస్ నోటీస్ వచ్చేదాకా ఇక సార్ కట్టలేదు అనే విషయం మాకు తెలియదు.
ఆయన డబ్బులు కట్టలేదు. ఎవరెవరు కలిసి?
డ్వాక్రా మహిళలు మోసం చేసింది రాంబాబు.
మేము సీసీ రాంబాబు సార్కి డబ్బులు కట్టినాం సార్, ఇచ్చినాం కట్టమని బ్యాంకులో. ఆయన 4,63,000 దాకా కట్టనే లేదు సార్. 4,63,000 కట్టనే లేదు. బ్యాంకులో నేను నోటీస్ 63,000.
4 లక్షల ఎవరు?
CC Rambabu sir.
ఎవరు? సిసి రాంబాబు.
రాంబాబు.
ఏంటి
అంటే అందులో ఏపీఎం సార్ కూడా మేము మాకు ఏ సమాధానం చెప్పట్లేదు సార్.
50 లక్షలు.
ఆగండి ఆగండి.
మొత్తం 50 లక్షలు వేరియేషన్ వచ్చింది సార్. సీసీ అంటే డిఆర్డిఓ మేడం గారు నోటీస్ ఇచ్చారు, ఎంక్వైరీ చేస్తున్నారు కానీ అది
బాబు డిఆర్డిఏ కొట్టు. ఎవరు?
చందన.
Local bodies madam, local bodies.
మేము మొన్న సోమవారం పోయిన రోజు కలెక్టర్ కూడా నోటీస్ ఇచ్చి వచ్చినాం సార్.
డిఆర్డీ ఇదే చందన ఉందిగా, ఆ మేడం పీడీ కొట్టు. ఏంటి ఎందుకు ఎంత? 60 లక్షలు?
56 లక్షలు సార్.
56 లక్షలు ఫ్రాడ్ అయిందా?
ఒక్క సీసీ 56 లక్షలు, మిగతా సీసీలు కూడా ఉన్నారు సార్.
ఒక సీసీ ఏమన్నారు మీకు?
వేరే సీసీ ఇంకా ముందు చాలా.
అందులో ఏపీఎం సార్ని కూడా అడిగితే సార్ కూడా ఏం చెప్పట్లేదు. మేము పోయిన ఈ మే నెల 11వ తారీఖు పోయినాం సార్. అయితే మళ్ళీ మొన్న ఈ పోయిన సోమవారం రోజు 15 రోజుల దాకా మాకు APM sir.
CC పేరేంటి?
Rambabu sir.
APM?
APM sir
Nagarjuna APM.
అవును సార్. అయితే ఏపీఎం సార్ని అడిగితే అన్నారు కదా ఇట్లా 15 రోజు మే నెల 5వ తారీఖు లీవ్ లెటర్ ఇచ్చిండు కలెక్టర్ కాడ నుంచి నోటీస్ ఇచ్చిండు.
మీరు ఎంత కట్టారు? మీరు ఎంత కట్టారు?
మీ తరఫున?
మేము లేదనుకుంటే 6 లక్షల దాకా కట్టినాం సార్.
ఎవరు కట్టారు 6 లక్షలు?
రాంబాబు సార్కి ఇచ్చినాం.
6 లక్షలు
ఇట్లా ఈ కూడా ఇచ్చింది సార్. మేము ఇట్లా నమ్మకంతోనే ఇట్లా ఇచ్చింది సార్.
అవి ఏమేమి జమ చేయలేదా?
జమ చేయలేదు సార్. ఎవరి వాళ్ళకే జమ చేసి ఇందులో ఇచ్చిండు సార్.
ఎట్లా తెలిసింది మీకు జమ చేయనట్టు? ఎట్లా తెలిసింది మీకు?
అయితే.
నోటీస్ వచ్చింది. ఏది?